జయ గురుదత్త. నేను కార్తీక పౌర్ణమి ఎలా జరుపుకున్నానో చూపిస్తున్న వీడియో ఇది. నచ్చితే కనుక లైక్ చేయండి, నచ్చకుంటే వదిలేయండి. నేను ఎప్పుడైనా సరే ఏ పూజ అయినా సరే, నిత్య పూజ అయినా సరే గడప ద్వారానే స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ గడప పూజ చేసుకుంటాను, ఆ తర్వాత ఇంట్లో పూజ చేసుకుంటాను, ఆ తర్వాతే అన్ని ఏర్పాట్లు చేస్తానన్నమాట. సాయంత్రం పూజ చేసుకున్నాను నేను, ఉపవాసం ఉన్నాను. చక్కగా సాయంత్రం ఆకాశ దీపం పెట్టుకొని నేను దామోదరుని స్తుతించుకొని మా పితృదేవతలందరికీ మంచి సద్గతులు కలగాలని మనస్ఫూర్తిగా వేడుకొని ఆ తర్వాత మనశ్శాంతిగా దైవారాధన చేసుకున్నాను. చక్కగా తులసమ్మ దగ్గర మా పిల్లలవి, నాయి, మా పుట్టింటి వాళ్ళవి అందరి నేనే వెలిగిస్తాను. ఎందుకంటే నాతో పాటు మా పుట్టిల్లు కూడా బాగుండాలని చెప్పేసి నేను ప్రతి పూజలో సంకల్పంలో కూడా వాళ్ళ గోత్రనామాలు చదువుతాను. అది నాకు అలవాటు. అలా అందరి దీపాలు వెలిగించుకొని నాకు అనిపించింది, తులసమ్మ నిజంగా ఒదిగిపోయిందేమో విష్ణుమూర్తిలో అన్నట్టు అనిపించింది, దామోదరులో ఒదిగిపోయిందేమో అనిపించింది. వాళ్లకు సాక్షిగా ఆ చంద్రుడు అంతటి వెలుగుని ప్రకాశింపచేశాడేమో అనిపించింది. లక్ష్మీనారాయణుల కలయిక ఇలా ఉంటుందా, దానికి పంచభూతాలు ఇలా సహకరిస్తాయా అన్నట్టు ఆ వెన్నెల కురిసిన రాత్రి ఎంత బాగుందంటే నేనైతే అన్ని పనులు ఆపేసి చూస్తూ కూర్చున్నాను. చాలాసేపు వరకు ఆ చంద్రుడిలోనే ఉన్నా నేను, చంద్రుణ్ణి చూసుకుంటూ అలాగే. ఎందుకంటే అంటారు వెన్నెల రాత్రి చంద్రుణ్ణి చూస్తూ ఉన్నా చంద్రకిరణాలు మన మీద పడ్డా మానసికమైన రోగాలు, అంటే అతిగా డిప్రెషన్లో ఉన్న వాళ్ళకి అవన్నీ పోతాయని చెప్పేసి అంటారు. అవన్నీ ఉన్నాయో లేవో నాకు నిజంగా తెలియదు, కానీ నాకు చందమామను చూస్తే చాలా ఆనందం అనిపిస్తుంది. ఆ వెన్నెల అలా ప్రకాశింప చేస్తున్నప్పుడు నిజంగా గంట గంటన్నర దాకా అలాగే ఉన్నా నేను. ఆ తర్వాత చక్కగా భోజనం చేసేసి మళ్ళీ వచ్చి డాబా ఎక్కి కొద్దిసేపు అలాగే చూస్తూ ఉన్నాను. నిన్నటి రోజైతే నేను అసలు ఫోనే ముట్టుకోలేదు. సాయంత్రం పూట అంతా పూజ అయ్యాక ఫోన్ పట్టుకున్నాను. అందుకే నా వీడియోలు ఎప్పుడైనా సరే అయిపోయినాక వస్తాయి తప్ప ప్రాసెస్లో ఉన్నప్పుడు వీడియోలు నేను తీయనండి, నన్ను డిస్టర్బ్ అయిపోతానని నాకు భయం. అన్ నేను దేవుడి గదిలో కూడా ఎక్కువ దీపాలు డెకరేషన్ చేయలేదు. ఎందుకంటే ఆ వేడి సెగ దేవుడి ఫోటోలకు కానీ దేవుడి విగ్రహాలకు కానీ తాకడం నాకు ఇష్టం ఉండదు. దీపాలు పెట్టినా నేను దూరంగా పెడతాను. తులసి చెట్టు పూజకు కూడా నేను చూడండి నా నా వత్తులు కింద ఎలా ఎంత లెంత్లో అంటే ఎంత హైట్ తక్కువలో వెలుగుతున్నాయో చూడండి. ఎందుకంటే ఆ సెగ చెట్టుకు తాకడం కూడా నాకు నచ్చదు. సెగ ఇప్పుడు ఏముంది, హడావిడిగా మనం ఒత్తులు కాల్చేస్తాము, ఆ ఒత్తుల సెగ ఆ చెట్టుకు వస్తే ఆ కమిలిపోతుంది కదా. అందుకు మీరు కూడా కొన్ని కొన్ని పాటిస్తూ చక్కగా చేసుకున్నారని ఆశ.